ఒక మంచి కార్యక్రమం అంటే వన్ బై వన్ ఇది కంటిన్యూస్గా చేయాలి. ఉద్దేశం ఏమిటంటే కేంద్రంలో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, అదేవిధంగా కోర్టుల మీద నమ్మిక పోయిందన్న ఉద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమం జగ్జీవన్ రామ్ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ వరకు రన్, బీసీ రన్ అంటే సోషల్ జస్టిస్ రన్ జరగాలని, సమాజంలో అందరికీ న్యాయం జరగాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని ఇక్కడితో కాదు, తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో జ్యుడిషియరీ మాత్రం మనకు టోటల్గా ఏమనంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ లోపలనే ఉండాలంటున్నారు. అదే రాహుల్ గాంధీ ఏమన్నాడు, ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తా అన్నాడు. We come to the power will conduct caste wise జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. కనుక ఆయన బీయింగ్ అపోజిషన్ లీడర్ ఢిల్లీలో ఆయన ఈ బిల్లు పెట్టినప్పుడు మనం అందరం కూడా అందరి ఎంపీల దగ్గర పోదాం, అందరికీ దండం పెడదాం, అవసరం అనుకుంటే కాలు మోగుదాం. కానీ ఈసారి రాకపోతే ఏది చట్టపరంగా రావాలి, రాజ్యాంగంలో సవరణ కావాలంటే ఈ కార్యక్రమం చేయడానికి అందరూ జయప్రదం చేయాలని గతంలో ఐఐటి ఐఐఎంలో కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది, కానీ బిల్ పాస్ అయింది. అన్ని పార్టీల వాళ్ళు ఆనాడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా మన్మోహన్ సింగ్ చెప్తే, ఎందుకంటే అన్ని పార్లమెంటులో అన్ని అసెంబ్లీలో మా మెజార్టీ ఎక్కువ ఉంది, more than fifty six percent ఉన్నాము కనుక దీంతో ఎస్సీ ఎస్టీలు కూడా మైనార్టీలు కూడా అందరు కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ బిల్లు పెడితే న్యాయం జరుగుతుంది అనేది మా ఉద్దేశం. ఇక్కడ రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్ చిత్తశుద్ధితో నూట యాభై కోట్లు పెట్టి ఇంటింటికి తిరిగి సర్వే చేసి లోకల్ బాడీలో నలభై రెండు పెడితే దానికి కూడా ఇలా ఒక పక్క హైకోర్టు ఒక పక్క సుప్రీంకోర్టు వ్యతిరేకం ఉంది కాబట్టి దీనికి ఒకటే సాలు, ఏది రాజ్యాంగ పరంగా సవరణ రావాలంటే నైన్త్ షెడ్యూల్లో రాహుల్ గాంధీ పెట్టిన రోజు అన్ని పార్టీల ఎంపీల దగ్గర పోదాం, అవసరమని కూడా ముఖ్యమంత్రి పోదాం. అదేవిధంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్న ఆల్ పార్టీ వాళ్ళని పిలవండి, పిలిచి తప్పనిసరిగా నరేంద్ర మోడీని కలవాలి, ఆయన న్యాయం చేస్తాడా లేదా. ఎందుకంటే ఆయన హిమ్సెల్ఫ్ is OBC, అగ్రకులాలు ఉన్నటువంటి రాహుల్ గాంధీ అగ్రకులాలను రేవంత్ రెడ్డి న్యాయం చేస్తుంటే బీసీ కులంలో పుట్టి మీరు చేస్తారా లేదా అనేది అది లాస్ట్ పాయింట్. ఏదైనా ఈ ఈ యుద్ధం కొనసాగుతూనే ఉంటుంది, వచ్చే వరకు ఎక్కడ ఆపేది లేదు. ఇది రాకపోతే, చట్టం రాకపోతే మా భవిష్యత్తు ఎడారి. కనుక అందరూ కూడా అన్ని పార్టీ, ముఖ్యంగా బీసీ సంఘాలు కానీ అన్ని పార్టీలు ఉన్న వాళ్ళు కానీ మీటింగ్లలో మాట్లాడుతున్నారు. దయచేసి వాళ్ళని కోరిక ఏంటంటే ప్రధానమంత్రి దగ్గర కూడా మీరు రావాలి, ప్రధానమంత్రిని ఒప్పియాలి. ఎందుకంటే ఇవాళ బీజేపీ వాళ్ళు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, మీటింగ్లలో అటెండ్ అవుతున్నారు. నరేంద్ర మోడీ దగ్గర పోయేందుకు భయమైందా? అడుగుదాం, ఏం చేస్తాడా లేదా ఏదో తేలిపోవాలి కదా. ఎన్ని రోజులని మేము ఇట్లా ఏది స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు ఏండ్లైనా ఇంకా మేము అణగదొక్కబడుతున్నాం. పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారు. వాళ్ళు ఏది ఈడబ్ల్యూఎస్ పెడితే మేము పది పర్సెంట్కు మేము మద్దతు ఇచ్చినాం. ఎక్కడ కూడా వ్యతిరేకం చేయలేము. మాకెందుకు వ్యతిరేకం చేస్తారు, మేము ఏం తప్పు చేసినామని అడగడానికి మనం అందరూ ఏది ఫస్ట్ వీక్లో ఏది పార్లమెంట్ షురు అవుతుంది, నైన్టీన్త్ వరకు ఉంటుంది. ఈ నైన్టీన్త్ దానిక పోరాటం మనం ఢిల్లీలోనే కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.